Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
తిరుమల బ్రహ్మోత్సవాల నేపథ్యంలో నిత్య అన్నదానముకు సురక్షా కమిటీ కన్వీనరు కె నరసయ్య ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయల లారీని ప్రారంభించిన police commissioner SV Rajasekhar Babu IPS దంపతులు పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్ద నుండి తిరుమల బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం నిత్య అన్నదానముకు ఎన్టీఆర్ జిల్లా సురక్షా కమిటీ మరియు వెంకటేశ్వర భక్తి సమాజం వారి ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయలను వితరణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నగర police commissioner Shri SV Rajasekhar Babu IPS దంపతులు చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి కూరగాయల లారీ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర police commissioner SV Rajasekhar Babu IPS దంపతులు, కేజీవి సరిత ఐపీఎస్ సురక్షా కమిటీ కన్వీనరు కుదరవల్లి నరసయ్య, బొప్పన మహినాథ్, కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణి, వెంకటేశ్వర భక్తి సమాజం వారి మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు వెంకటేశ్వర భక్తి సమాజం వారు, అదేవిధంగా సురక్షా కమిటీ వారు సంయుక్తంగా ఈరోజు 10 టన్నుల కూరగాయలని ఈరోజు తిరుమలకు పంపించడం చాలా సంతోషం. సురక్షా కమిటీ మీకు అందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా పోలీస్ శాఖకు సహాయ సహకారం అందజేస్తూ దాదాపు మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో 10,000 సీసీ కెమెరాలు పెట్టడంలో వారు కీలక పాత్ర పోషించిన విషయం మనకు అందరికీ తెలిసిందే. సో ఈ సందర్భంగా మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా పోలీసింగ్కి బాగా పనికొచ్చే కార్యక్రమాలు వారు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వెంకటేశ్వర భక్తి మండలి వారికి, భక్తి సమాజం వారికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ఈరోజు అన్నదానానికి సంబంధించి వారు 10 టన్నుల కూరగాయలు టీటీడీ దేవస్థానం వారు పంపించిన వెహికల్లో వారు పంపించడం చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా సురక్షా కమిటీకి ధన్యవాదాలు.
నా పేరు కేవి నరసయ్య అండి. ఈ సురక్షా కమిటీకి ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ నేను. సురక్ష తరపున ఎన్నో కార్యక్రమాలు మన సిపి గారి ద్వారా మనం అందరం బాగా చేస్తున్నామండి. సీసీ కెమెరాల్లో ప్రధాన పాత్ర సురక్ష చేసిందండి. మీ అందరికీ తెలిసింది ఆ విషయం. మన ఎన్టీఆర్ జిల్లాలో 10,000 కెమెరాలు పెడుతుంటే దాదాపు సగం కెమెరాలు సురక్ష ద్వారానే పెడుతున్నామండి. సురక్ష అంటే ఒక్కనే కాదు, ఇంకా 600 మంది టీం ఉంది ఇంట్లో. నేను కన్వీనర్ దాంట్లో. ఈరోజు కూరగాయల కార్యక్రమం మన వెంకటేశ్వర స్వామి వారికి పంపించాము. అలాగే మెడికల్ క్యాంపులు కంటిన్యూగా పెడుతున్నామండి. మన సీడ్ బాంబింగ్ అని మన కొండల మీద సీడ్ బాల్స్ వేసామండి. మొత్తం అన్ని చోట్ల విత్తనాలు వేసాం. అంటే ఈ కోతులు ఈ ఊళ్ళోకి రాకుండా ఏం చేసామంటే కొండల మీద జాంకాయలు, ఎరక్కాయలు ఈ సంబంధించిన విత్తనాలు దాని మీద వేసామండి. అట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నామండి. వచ్చే నెలలో ఉంటుంది, పై వచ్చే నెలలో ఉంటుంది. ప్రతి నెల ఏదో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నామండి సురక్ష తరపున. ఇది సురక్ష ఇనిషియేషన్ అన్నమాట. అది ఈరోజు 10 టన్నులు కూరగాయలు పంపించామండి మన స్వామివారికి. అంటే ఆయన ఆజ్ఞ లేని మనం ఏం చేయలేము. ఆయన అనుగ్రహించాడు, మనం పంపించగలుగుతున్నాం.